సో మార్కెట్స్ చూసుకుంటే ఈ సంవత్సరం చాలా వోలటైల్గా, అప్స్ అండ్ డౌన్స్తో చాలా పైకి కిందికి ఉన్నాయి. ఇన్వెస్టర్స్ ఎవరైతే మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేద్దాం అనుకునేప్పుడు ఆ, రకరకాల క్వశ్చన్స్ వస్తాయి. అందులో నేను ఎట్లాంటి ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయాలి, లార్జ్ క్యాప్లోనా, మిడ్ క్యాప్లోనా ఆర్ స్మాల్ క్యాప్లోనా అనే క్వశ్చన్స్ చాలామంది అడుగుతూ ఉంటారు. అండ్ ఈ ఫ్రీక్వెంట్గా నాకు ఇప్పుడు ఈ మధ్యలో అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, sir, small cap mutual funds అంటే ఏంటి? వాటిలో ఇప్పుడు ఇన్వెస్ట్ చేయొచ్చా? చేస్తే ఏవి కొన్ని మంచి ఫండ్స్ ఏ ఉన్నాయి, మంచి పర్ కన్సిస్టెంట్గా పర్ఫామ్ చేసేటి ఏ ఉన్నాయి అనే క్వశ్చన్ చాలామంది అడుగుతూ ఉంటారు. సో ఇప్పుడు ఆ క్వశ్చన్ ఆన్సర్ చేద్దాం. ఫస్ట్ థింగ్ వచ్చేసి స్మాల్ క్యాప్ మ్యూచువల్ ఫండ్స్ వచ్చేసి they are మనం మార్కెట్ క్యాప్ ప్రకారం చూసుకుంటే టూ ఫిఫ్టీ అండ్ అబోవ్ ఉన్న స్టాక్స్ అన్నీ కూడా స్మాల్ క్యాప్స్ అంటాం మనము. అట్లని చెప్పి స్మాల్ క్యాప్స్ అంటే మరీ చిన్న కంపెనీస్ ఏం కాదు. ముప్పై వేల కోట్ల మార్కెట్ క్యాప్ ఉన్న కంపెనీస్ అండ్ బిలో కంపెనీస్ అనమాట. ఇప్పుడు పెరిగింది స్మాల్ క్యాప్ కూడా. సో స్మాల్ క్యాప్స్ are అంటే two fifty plus market cap ఉన్న companies. Market cap sort out చేసినప్పుడు యూజువలీ నేచర్ ఏముంటుందంటే స్మాల్ క్యాప్స్కి ఇంకా హెడ్ స్పేస్ ఎక్కువగా ఉంటుంది, అంటే గ్రో అవ్వడానికి ఇంకా అవకాశం ఉంటుంది. అదే లార్జ్ క్యాప్ అనుకోండి, వాళ్ళ సెక్టార్లో అది ఫార్మా కంపెనీ అయితే ఫార్మా, బ్యాంకింగ్ సెక్టర్లో అయితే ఆ బ్యాంక్కి ఆల్రెడీ మార్కెట్ మ్యాక్సిమం క్యాప్చర్ చేసి ఉంటారు, వాళ్ళు మార్కెట్ లీడర్స్ అయి ఉంటారు. వేరే స్మాల్ క్యాప్ వచ్చేసి ఇంకా చాలా అవకాశం ఉంది గ్రో అవ్వడానికి. అంటే ఇప్పుడు they may be ఒక రీజనల్ బ్యాంక్ అయి ఉండొచ్చు, or they are you know ఒక స్టేట్ లెవెల్ బ్యాంక్ అయి ఉండొచ్చు, which has కొన్ని బ్రాంచ్లే ఉన్నాయి. అలాంటి మొత్తం దేశం మొత్తం కానీ, రాష్ట్రం మొత్తం కానీ, రీజన్ మొత్తం కానీ స్ప్రెడ్ చేయడానికి అవకాశం ఉండొచ్చు. అలాంటప్పుడు స్మాల్ క్యాప్స్ యూజువల్లీ ఏంటంటే క్యారెక్టరైజ్డ్ బై హైలీ వోలటైల్, అంటే ఎక్కువగా అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. At the same time growth కూడా ఎక్కువ ఉంటుంది, రిటర్న్స్ కూడా బెటర్గా ఉంటాయి.